అమ్మ దారి మధ్యలో కంపలు ఉన్నాయి మొత్తం చుట్టూ, అవి వాటి వల్ల చూడండి మొత్తం మనం. సో అండి అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Vg Raithu Nestham YouTube channel. So ఈరోజు ఒక బ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ మార్నింగ్ చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. ప్రజెంట్ అయితే మనం పత్తి తీపిచ్చాం కదా, అయితే మన పత్తి మొత్తం తీయడం అయిపోయింది. అయితే ఈరోజు లాస్ట్ మన లోడ్ అయితే మా మిల్లుకి అయితే తీసుకెళ్తున్నాను. దీనికంటే ముందు ఒక 5 లోడ్లు అయితే మిల్లు అమ్మేశాము, కానీ ఆ వీడియోలు పెట్టలేదు, ఎందుకంటే మన పనిలో ఉన్న బిజీగా ఉన్నాం, కుదరలేదు. సో మన పత్తి లోడ్ అయిపోయింది, ఇందాక చేపించాము. ఇప్పుడైతే మనం పత్తి మిల్లుకి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ పత్తి లోడ్ చేసేది వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నేను అక్కడ ట్రక్ మనకి లోడింగ్కి పెట్టేసి నేను మన పత్తి కట్ట పీకాం కదా, పత్తి కట్ట మొక్కజొన్న వేద్దామని, అయితే పత్తి కట్ట నెట్టి ఒకసారి కల్టివేటర్ అయితే వేసాము. తర్వాత దాని మీద రోటావేటర్ వేసి మన బోధన అయితే తోలుతున్నాము మొక్కజొన్నలు విత్తనాలు వేయడానికి. ప్రజెంట్ అయితే లోడ్ తీసుకొని మనం మిల్లుకైతే వెళ్తున్నాము. మళ్ళీ మిల్లులో ఎలా ప్రాసెసింగ్ ఉంటుందో ఆ వీడియో కూడా మనం తీస్తాను, అది కూడా చూపిస్తాను, చూస్తుండండి మన వీడియో కంటిన్యూస్గా. ప్రజెంట్ అయితే మిల్లుకి వెళ్తున్నాము. రోడ్డు మొత్తం చేను నుంచి వెళ్తుంటే మొత్తం గుంటలు గుంటలు ఉంది, అందుకే చిన్నగా అయితే వెళ్తున్నాము, ఎందుకంటే మొత్తం గుంటలు గుంటలు ఉంది. కొంచెం స్పీడ్కి వెళ్ళినా గుంటల్లో ట్రక్కు పడిపోతుంది. లోడ్ తీసుకొని వెళ్తుంటే మధ్యలో చూడండి, చేను మధ్యలో గుర్రంకూర లోడ్ కూడా అడ్డొచ్చింది. సో వాళ్ళు పక్క కలుస్తున్నారు. ఈ పత్తి సాళ్ళ నుంచి పోతున్నాం కదా, అయితే లోడ్ చూడొచ్చు మీరు, అటు ఇటు అలా అటు ఇటు దూకుతూ ఉంది. అంటే గాళ్ళు ఉన్నాయి కదా, పత్తి గాళ్ళు, తాళ్ళు గాళ్ళు, దాంట్లోంచి వెళ్తుంటే లోడు అటు ఇటు అటు ఇటు ఊపుతా పోతుంది. లోడ్ తీసుకొని పోతుంది చూడు. మరి దారి మధ్యలో గొర్రెలోళ్ళు ఈ కట్టలు అయితే పెట్టారు. ఇప్పుడు మళ్ళీ మనమే దిగి అవి పక్కకు పెట్టుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఆడున్నారో కనపడట్లేదు. లంచ్ టైం కదా, అందరూ తినడానికి అయితే పోయారట్టుంది. సో అమ్మ ఇది ఎంత బరువు ఉందిగా, పక్కకు పెట్టుకున్నాం. సో మన లోడ్ చూడండి, పైన అయితే వైర్లు ఉన్నాయి. ప్రజెంట్ అనట్లేదు, అది ఏం కాదు పోవచ్చు.
సో మనం లోడ్ సెకండ్ వేసుకొని చిన్నగా వెళ్ళిపోదాం. వైర్లు ఆనుతున్నాయా? ఆనట్లేదులే. వాతావరణం కొంచెం చేంజ్ అవుతుంది. న్యూస్లలో కూడా ఏదో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్టు చూపిస్తున్నారు. సో అందుకనే మనం పత్తి తొక్కిచ్చేసాము, తొక్కిచ్చి లోడ్ తీసుకెళ్తున్నాము. యాక్చువల్లీ రేపు ఎల్లుండి మిల్లు లేదు, ఈ ఒక్కరోజే ఫ్రైడే, సాటర్డే సండే ఉండదు. అందుకని ఇవాళ తీసుకోవాల్సి వస్తుంది. యాక్చువల్లీ నిన్నే తొక్కిద్దాం అనుకుంటే నిన్న లోడ్ తొక్కడానికి ఎవరు మనుషులు అయితే దొరకలేదు. అందుకని ఈరోజు కొంచెం లేట్ అయింది. ఇక్కడ ఎర్లీగా పోతే ఎర్లీగా అవుతుంది, లేట్ పోతే లేటే అవుతుంది. అక్కడ చాలా పనులు ఉంటాయి. సో ఇది మన పెద్ద కాలువ, సాగర్ ఎడమ కాలువ. మనకి నీళ్లు పుష్కలంగా ఉన్నాయి ఈసారి మొక్కజొన్న వేసుకోవడానికి. సో మొక్కజొన్నకి రెడీ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే మన సొంత చేను 3.5 అవి మేల్ ఫీమేల్ సీడ్స్ ఉంటాయి కదా, అవి అయితే కావేరి వాళ్ళ మేల్ ఫీమేల్ సీడ్స్ వేద్దాం అనుకుంటున్నాము. అందుకని మొత్తం రెడీ చేసుకుంటున్నాము దుక్కి. అందుకే ఒకసారి కల్టివేటర్ కూడా వేసాము. దాని మీద రొటవేటర్ వేసి మనం బోదెలు తోలి గింజలు గుచ్చించుకోవడమే. ఇది లోడ్ అయిపోయిన తర్వాత వచ్చి రొటవేటర్ వేయాలి. చూద్దాం. ప్రజెంట్ అయితే మనం పోదాం. ప్రజెంట్ మనం కాలువ బ్రిడ్జ్ ఎక్కేసాం. ఇక్కడ నుంచి మళ్ళీ మన మెయిన్ రోడ్కి అయితే ఎక్కి ఇక్కడ నుంచి డైరెక్ట్ మిల్లుకి అయితే వెళ్ళిపోదాం. మిల్లులో కలుసుకుందాం. బాయ్. లోడ్ తీసుకొని పోతున్నా కదా, మన కూలోళ్ళు ఏం చేశారంటే మన రైట్ సైడే కొంచెం ఎక్కువ తొక్కిర్రు లోడు. అసలే లోడ్ అటు పక్క ఎక్కువ ఉంది అనుకుంటే ఈ గుంటలు కూడా మొత్తం అటు పక్కే ఉన్నాయి. చిన్న గుంట వచ్చినా మొత్తం ఇట్ట ఆలుకుంటే మొత్తం ఒకవైపే పోతుంది లోడ్ మొత్తం. ఇది మిల్లు పోయేదాకా ఉంటుందో పోతుందో కూడా తెలియట్లేదు. అందుకనే చిన్నగా పోతున్నాం మేము లోడ్ తీసుకుని. మొత్తం ఒకవైపు ఇట్టా వాలుతుంది లోడ్ మొత్తం. అందులో రైట్ సైడ్ కూడా టైర్లో కొంచెం గాలి తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. మెయిన్ రోడ్ ఎక్కిన తర్వాత ఎక్కడైనా గాలి షాప్ ఉంటే అక్కడ మళ్ళీ చెక్ చేయించి గాలి అయితే కొట్టేద్దాం. సో గాయస్, మనమైతే ఫస్ట్ ప్రజెంట్ మన మెయిన్ రోడ్కి అయితే ఎక్కేసినాం. సో ఒకసారి దిగి మన లోడ్ మొత్తం ఎలా ఉందో అయితే ఒకసారి చెక్ చేసుకుందాం. చెక్ చేసుకుని మళ్ళీ యథావిధిగా మనం మిల్లుకైతే వెళ్ళిపోదాం.
అమ్మ, దారి మధ్యలో కంపలు ఉన్నాయి మొత్తం చుట్టూ. అవి వాటి వల్ల చూడండి మొత్తం పట్ట అయితే చినిగిపోయింది చాలా వరకు. అగో ఈ చేను దగ్గర నుంచి వస్తాం కదా, అందుకే దారి మధ్యలో అవి ఉండి చినిగిపోయింది అక్కడక్కడ. సో ప్రజెంట్ అయితే మొత్తం బాగానే ఉంది. మళ్ళీ లోడ్ తీసుకొని అయితే మనం మిల్లుకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడే మనం మిల్లు దగ్గరికి అయితే వచ్చాం. కానీ సీరియల్ మాత్రం ఘోరంగా ఉంది. మనది లాస్ట్ బండి. మన ముందు చాలా బండ్లు ఉన్నాయి, దగ్గర దగ్గర 30 పైన బండ్లు ఉన్నాయి. మనది ఈరోజు అవుతుందో లేదో తెలియట్లేదు. రేపు సాటర్డే, ఎల్లుండి సండే కాబట్టి సాటర్డే సండే మిల్లు అయితే లేదు. సో ఈరోజు చాలా బండ్లు అయితే వచ్చినాయి. మన ముందు చాలా బండ్లు ఉన్నాయి, సీరియల్ చాలా బండ్లు ఉన్నాయి మిల్లు దాకా. దగ్గర దగ్గర ఒక 30 పైనే ఉన్నాయి బండ్లు. ఇంకో అక్కడ మిల్లు ఉంది. ఓ అక్కడ చాలా, ఇంకా చాలా దూరం పోవాలి. మన బండి ఆడో లాస్ట్కి ఉంది. ఈరోజు ఎన్ని బండ్లు, నిన్నంతా లేవు బండ్లు, ఈరోజు చాలా బండ్లు వచ్చినాయి. సో ఇది మన మిల్లు వెనకాల చూస్తున్నారు కదా, అక్కడ ఏబిర్జి కాట అయితే జరుగుతుంది లోడ్ బండి. తర్వాత ఇటు సైడ్ వెనకాల మన మిల్లు దగ్గర ఏమో అన్లోడింగ్. సో ప్రజెంట్ అయితే బండ్లు చాలా ఎక్కువే ఉన్నాయి. మనది 10వ బండి బయట, 10 బండ్లు లోపలికి వచ్చినాయి, ఇంకో 10 బండ్లు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు సైడ్లు బండ్లు అయితే పెట్టారు. నాకు ఇవేమో ఎంటీ కాటా వేయడానికి రెడీగా ఉన్నాయి. అన్లోడ్ అయిపోయిన తర్వాత అక్కడ వెనకాల చూడొచ్చు, అక్కడ ఏబిజీ కాటా జరుగుతుంది. అక్కడ ఆఫీస్లోనే మన డీటెయిల్స్ తీసుకుంటారు, మన పేరు మీద రిజిస్టర్ చేస్తారు అన్లోడింగ్ది. మనం ఇంకా మ్యాచర్ అయితే చూడలేదు, మ్యాచర్ బట్టి మనకి రేటు ఖరారు అవుతుంది. ప్రజెంట్ 7,500 దాకా రేట్ అయితే పలుకుతుంది మ్యాచర్ బట్టి. 8 వచ్చిన వాళ్ళకి 7.5, ఇక ఒక్కొక్క మ్యాచ్కి ఒక్కొక్క 50 కట్ అవుతూ వస్తుంది.
ఇదే మన పత్తి జిమ్మింగ్ మిల్లు. అక్కడే మొత్తం లోపల ప్రాసెసింగ్ చాలా ఉంటుంది. ఈ పత్తి ఎక్కడ మిల్లు లోపలికి వేస్తారు, అవి లోపలికి అయ్యి దేనికి దానికి సపరేట్ గింజ అన్నీ సపరేట్ సపరేట్ అయ్యి బయటకు వస్తాయి. సో మన వీడియో కాల్ కాదు, వీడియో తీసుకుంటున్నా. మంది ఇంకా మ్యాచ్ చేయలేదు, మ్యాచ్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం. ప్రజెంట్ అయితే టైం 4 అవుతుంది. మరి మంది ఈరోజు అవుతుందో లేకపోతే లోపల పెట్టేసి రేపు రమ్మంటారో తెలియట్లేదు. చూద్దాం, వెయిట్ చేద్దాం ఎప్పుడవుతుందో.
ఎంటీ బండ్లు అయితే 2 బండ్లు పోతాయి లోనికి.
మన మ్యాచ్ అయితే ఇప్పుడే అయిపోయింది. మనకి 9 వచ్చింది మ్యాచ్. ఇప్పుడు బండ్లన్నీ అప్లోడ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ముందుకు వచ్చిన బండ్లు చాలా ఉన్నాయి, మన ముందే ఉంది. ఇంకా 2 బండ్లలో మన అటు సైడ్ మొత్తం అన్లోడ్ అవుతున్నాయి బండ్లు. చూడొచ్చు, పత్తి ఎక్కడ పడ కుప్పలు తప్పలే ఉన్నాయి పత్తి మొత్తం. వర్షం పడుతుందని అన్ని పట్టాలు కప్పించారు. ఇంకోసేపట్లో మంది కూడా అయిపోతుంది మ్యాచ్లు, మంది కూడా అన్లోడ్ అవుతుంది. మన బండి అయితే అన్లోడ్ జరుగుతుంది. ఎట్టో అట్టా లోపలికి తెచ్చేసాము మన బండి. ఇప్పుడు అన్లోడింగ్ అంతే. తర్వాత ఎంటీ ఉంటుంది. ఎంటీ అయితే చాలా బండ్లు ఉన్నాయి. సో ఫైనల్లీ మన బండి అయితే ఎంటీకి వచ్చింది. చాలా బండ్లు దాటుకొని వెనకాలైతే చాలా గొప్ప బండ్లు ఉన్నాయి. వాటిలన్నీ దాటుకొని ఇప్పుడే మనం ఎంటీ బండి అయితే పైకి వచ్చింది. సో ఇప్పుడు మన నెక్స్ట్ బండి మందే. దాని అయిపోయిన తర్వాత మన టచ్ షీట్ బిల్ వస్తుంది. దాని తర్వాత చలో ఇంటికి వెళ్ళిపోవడం ఇక.
సో మన ఎంటీ అయిపోయింది. ఎంటీ అయిపోయిన తర్వాత మన ఓవరాల్గా 29 క్వింటాలు అయితే మన పత్తి అయింది.
సో ఫైనల్లీ మంది అయితే అయిపోయింది. చలో ఇంటికి వెళ్ళిపో.
మనకి 7,450 రూపాయలు అయితే కింటా ధర పలికింది మనకైతే. సో మేము ట్రక్ సీట్ బిల్ అయిపోయింది, అయితే తీసుకొని ఇంటికైతే వెళ్తున్నాం.
చాలా టైం పట్టిందండి, చాలా అంటే చాలా. ఎందుకంటే రేపు ఎల్లుండి మార్కెట్ మిల్లు లేదు కాబట్టి బండ్లు అయితే చాలా వచ్చినాయి, అందుకే మనకి లేట్ అయింది. సో ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్తున్నాము. బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మరిన్ని కొత్త వీడియోలు మనం ఒక ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య సరిగా మనకు కుదరలేదు, ఎందుకంటే మన పత్తి తీపిస్తున్నాం మరియు చాలా వర్క్ ఉండే. మరియు ఇది ఫస్ట్ లోడేం కాదు, ఇది ఐదో లోడు మనం మిల్లు తీయడం. మనం ఇప్పుడు లాస్ట్ లోడ్గా వీడియో తీసుకుంటున్నాము. మళ్ళీ ఇంకా ఒక 20 క్వింటాలు ఉంది అక్కడ చేను దగ్గర పత్తి, అది కూడా ఒకరోజు తీసుకొస్తాము. ప్రజెంట్ అయితే రేపు మన మొక్కజొన్న వేయడానికి మన చేనులో అయితే రోటావేటర్ అయితే వేయాలి. ప్రజెంట్ కల్టివేటర్ అయితే సాల్ వేసాము, వాళ్ళు రోటావేటర్ వేసి బోదలు తీసి గుంజలు గుర్తు చేయాలి. ఆ వీడియో కూడా మన ఛానల్ అయితే వస్తూ ఉంటుంది. దయచేసి ఆ వీడియో కూడా చూడండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. ఇంతసేపు మా వీడియోని చూసినందుకు చాలా thanks. కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే అందరికీ రీచ్ వస్తుంది మన వీడియో. రీచ్ వస్తేనే కదా అందరికీ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. సో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.